Hi friends, welcome to Amaravati muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు పర్మనెంట్ హైకోర్టు దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. ఏం జరుగుతుంది అన్నది మీకైతే చూపిస్తాను. మన ఛానల్ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నించండి. లైక్ చేశారా? ప్లీజ్ లైక్ చేయండి. ఇదిగోండి, ఒక 3 నెలల క్రితం ఈ డీవాటరింగ్ మొత్తం కంప్లీట్ అయితే చేసుకొని పనులు స్టార్ట్ చేద్దాం అనే టైంకి మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రావటం వలన ఈ పనులు అయితే ఆపారు. అలానే తర్వాత ఈ టెండర్ల విషయంలో ఆగింది. ఇప్పుడు పనులు స్టార్ట్ అయ్యే టయానికి ఏంటంటే మళ్ళీ వర్షానికి వాటర్ అయితే వచ్చింది కదా, ఇది మళ్ళీ ఈ డీవాటరింగ్ పనులు అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ పనులు అయితే ఇలా జరుగుతున్నాయి. అమరావతిలో ప్రతి ఒక్క పని గురించి రోజుకు ఒక వీడియో అయితే మన ఛానల్లో అయితే వస్తుంది. ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి. ఇదిగోండి, ఇక్కడ డీవాటరింగ్ పనులు అయితే స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇవి అయిన తర్వాత పనులు అయితే స్టార్ట్ అవుతాయి. అలానే అక్కడ ఈరోజు హెచ్వై టవర్స్, iconic towers దగ్గర పనులు కూడా జరుగుతున్నాయా లేదన్నది మీకైతే ఈ వీడియోలోనే చూపిస్తాను. వీడియో పూర్తిగా అయితే చూడండి. ఇదిగోండి, వాటర్ అయితే చాలా వేగంగా అయితే వస్తున్నాయి, మీరు చూడొచ్చు. అలానే అటు ఆఫీసర్స్ కూడా అయితే ఉన్నారు. వాటర్ అయితే చాలా వరకు అయితే వచ్చినాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇది నిన్న అయితే కాదంటండి, ఒక 4 రోజులు అయితే అవుతుందంట ఈ పనులు అయితే మొదలుపెట్టి. ఇంకొక 5 రోజులు అయితే ఈ మొత్తం పూర్తి అవడానికి 5 రోజులు పట్టిద్దని చెప్పి అంటున్నారు. ఈ వర్షాలు పడడం మూలాన ఈ వాటర్ ఇక్కడ బాగా మళ్ళీ వచ్చినాయి. ఇది ఒక 2 అడుగులు కిందకైతే వాటర్ అయితే వెళ్ళిపోయింది. ఈ 4 రోజుల నుంచి అయితే పనులు స్టార్ట్ చేశారంట ఇక్కడ.
ఇక చూసారు కదా, ఇక్కడ 2 హెవీ మోటార్లు అయితే పెట్టి వాటర్ అయితే తోడుతున్నారు. ఇంకా ఈ వాటర్ మొత్తం తోడిన తర్వాత ఇంకా పనులు అయితే స్టార్ట్ అవుతాయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను దీని గురించి కూడా. ఇక్కడ చూసారు కదా, భారీ హెవీ మోటార్లు అనమాట ఇవి. 2 మోటార్లు అయితే రన్నింగ్లో ఉన్నాయి ప్రజెంట్. ఇక్కడ మొన్నటి దాకా అయితే చివరి దాకా అయితే ఉండేది. ఈ 4 రోజుల నుంచి తోడడం వలన ఈ 2 అడుగులు లోతు అయితే తగ్గింది అని అంటున్నారు. ఇదిగోండి చూడండి, ఈ ఫౌండేషన్ కింద పిల్లర్లకి సంబంధించి ఈ వాటర్ కూడా మొత్తం నిండిపోయింది. ఇక్కడ ఇలా అయితే జరుగుతున్నాయి అన్నమాట పనులు. ఇక్కడ చూసారు కదా మునిగి ఎలా అయితే ఉన్నాయో, 12 అడుగులు పైనే వాటర్ అయితే ఉన్నాయంట. ఇదిగోండి ఇక్కడ చూసుకుంటే చూసారు కదా ఎంత హెవీగా అయితే లాగుతుందో మోటారు. 2 భారీ హెవీ మోటార్లను అయితే పెట్టారు. అటువైపు ముళ్ళ కంపను మొత్తం క్లియర్ చేస్తున్నారు. ఇదండి ఇక్కడ ప్రస్తుతానికైతే ఈ పనులు అయితే జరుగుతున్నాయి. అలానే అటు ఈ హెచ్ఓడి టవర్స్, iconic towers వైపు కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఈ హెచ్ఓడి టవర్ 5, 4, 3 టవర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఈ లాస్ట్లో ఈ మట్టి ఉన్న వాటర్ని మొత్తం లాగుతున్నారు. ఈ రేపు సాయంత్రానికల్లా మొత్తం ఈ పనులు పూర్తవుతాయి అని చెప్పి చెప్తున్నారు. ఇవి చూసారు కదా, బురద అయితే ఉంది. ఆ బురదను కూడా మొత్తం లాగుతున్నారు అన్నమాట. ఇటువైపు వచ్చేసి 3 ఇంజిన్లు అయితే ఉన్నాయి, ట్రాక్టర్ ఇంజిన్లు. అలానే ఇటు పక్కన కూడా చేస్తున్నారు, మీరు చూడొచ్చు.
పనులు అయితే జరుగుతున్నాయండి ఇక్కడ. ఈ మొత్తం ఈ నీరు మొత్తం తొలగించేసిన తర్వాత ఇంకా ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించి పనులు అయితే చేస్తారు. ఇదిగోండి, ఆ మూడో టవర్ వైపు కూడా చేస్తున్నారు. అటువైపు కూడా మోటార్లు ఉన్నాయి. మీకు అటు మూడో టవర్ వైపు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇలా అయితే ఉందన్నమాట. ఈ టవర్ 5వ దగ్గర, ఈ నాలుగో టవర్ దగ్గర, నాలుగో టవర్ దగ్గర అయితే పూర్తిగా తోడేశారు. చివర బురద అయితే ఉందన్నమాట, దాన్ని కూడా తోడుతున్నారు. అటు టవర్ మూడో వైపు వెళ్ళి చూపిస్తాను ఒకసారి. ఇక్కడ కూడా ఈ వాటర్ని అయితే బయటికి పంపిస్తున్నారు. ఈ టవర్ 4 వైపు అయితే మొత్తం అయిపోయింది అనమాట. అలానే అటు లోనున్న మట్టిని తీస్తున్నారు. ఈ ఇంత వాటర్ రావడానికి కారణం ఇదిగోండి, అటు పక్కన గంట అయితే తెగిందంట. అటు తెగి రావడం వలన వాటర్ అయితే మళ్ళీ ఇందులోకి అయితే వచ్చేసినాయి అని చెప్పి అంటున్నారు. ఇదిగో చూసారు కదా, మళ్ళీ దాన్ని ఇసుక అయితే వేసి అక్కడ చేశారు. ఇది చూసారు కదా, ఇప్పుడే జేసీబీ కూడా అయితే లోనకి వస్తుందన్నమాట, ట్రాక్టర్లు వెళ్ళటం కోసం అని చెప్పి. ఇదండి ఈ 5, 4, ఈ మూడో టవర్ దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. మీకు టవర్ 1, టవర్ 2 కూడా చూపిస్తాను వెళ్ళటు. మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు.
ఇదిగోండి, ఇక్కడ టవర్ 2 దగ్గర వచ్చేసి ఈ సైడ్ క్లియరెన్స్ పనులు చేస్తున్నారు. అలానే సైడు అప్పుడు పక్కన పడేసినటువంటి మెటీరియల్ అయితే ఉంది కదా, అదంతా బయటికి వేస్తున్నారు అన్నమాట. మొత్తం క్లియర్ చేసుకుంటున్నారు. ఈ సైడు ఈ రేకులు అయితే వేస్తున్నారు సైడ్ గోడ. ఇంకా టవర్ వైపు వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ టవర్ 1 దగ్గర పనులు అయితే స్టార్ట్ చేసేసారు. ఒక పక్క ఈ డీవాటరింగ్ పనులు జరుగుతున్నాయి, అలానే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయడం కోసం అని చెప్పి ఆ ఫ్రేమ్స్ అయితే ఎక్కించుకుంటున్నారు. చూస్తున్నారు కదా, చెప్పిన విధంగానే పనులు అయితే ఇంకా ఈ iconic towers వైపు పనులు అయితే స్టార్ట్ అయితే అవనియండి. ఇదిగోండి, మొత్తం ఈ వాటర్ కూడా మొత్తం తోడేశారు. లైట్గా అయితే వాటర్ అయితే వస్తుంది అంతే. ఇంకా అక్కడ చూశారు కదా, వర్కర్స్ అయితే ఉన్నారు, పనులు అయితే జరుగుతున్నాయి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను, మీరు చూడొచ్చు ఇక్కడ కన్స్ట్రక్షన్. అలానే పైన అంతకుముందు ఆ పైకి కూడా ఎక్కేశారు చూడండి. పైకి ఎక్కి మొత్తం దాన్ని సరి చేసుకుంటున్నారు. ఆ సోలన్నీ వంగిపోయినాయి కదా, ఇది అటు పక్కన మీకు కనిపిస్తుంది కదా, అది మొత్తం ఈ ఫ్రేమ్లు సెట్ చేసుకొని పనులు అయితే చేస్తున్నారు. ఆ టవర్ వైపు టవర్ 2 కూడా పనులు అయితే చేస్తున్నారండి, మీరు చూడొచ్చు, పనులు జరుగుతున్నాయి. ఇదండి, చూశారు కదా, ఈ iconic tower 1, 1, 2 దగ్గర అయితే పనులు అయితే ఇక స్టార్ట్ అయినాయి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ని ఎవరన్నా ఇంతవరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మరికొన్ని అమరావతి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను.